Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము అనపగింజలు chicken కాంబినేషన్లో curry ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఓన్లీ మనం చికెనే చేసుకుంటాం కానీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. Don't miss it, చూస్తూ ఉండండి.
ఇప్పుడు చికెన్కి మసాలా కొట్టున్నాను. ఇలా జార్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర కాడలు, కొంచెం కొబ్బరి వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇలా చిన్న ఆనియన్స్ దొరుకుతాయి మనకి, ఇవి టేస్ట్ బాగుంటాయి నాటివి. ఇలా నేను కొన్ని ఒలిచి పెట్టుకున్నాను, ఇవి వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం వేసుకుంటున్నాను, మళ్ళీ మనము chicken పీసెస్లో ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొద్దాం. ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. టమాటాస్ వేసుకుందాము. నేను టూ టమోటాస్ తీసుకున్నాను చిన్నవి. ఇలా వన్ అండ్ హాఫ్ టమోటా నేను ఇందులో వేస్తున్నాను. ఇంకో హాఫ్ వచ్చి మనం తిరువాతకి వేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకొస్తాం. ఆల్రెడీ మనం పోపుకు మిర్చి వేసుకుంటున్నాం కాబట్టి కారపొడి కొంచెం వేసుకుందాం. కారం ఎక్కువ ఉంది ఈ కారపొడి, జస్ట్ కొంచెం వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందాము, హాఫ్ కేజీ chicken కాబట్టి. ధనియాల పొడి వేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, అందుకని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొద్దాం. మసాలాలో చెక్క లవంగాలు వేయలేదు, ఇప్పుడు వేసి ఇది జస్ట్ ఒక రౌండ్ గ్రైండ్ చేసుకుంటాను. మసాలా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇలా ప్యాన్ పెట్టాను, కొంచెం ఆవాలు వేసాను, అవి చిట్లుతున్నాయి. ఆవాలు పేలాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు chicken వేసుకుందాం. కొంచెం ఉప్పు వేద్దాము, ఇది పీసెస్కి పడుతుంది. ఆల్రెడీ మనం మసాలాలో కొంచెం వేసాం కాబట్టి పెనం కత్తుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం పుదీనా, టూ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేద్దాము. పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. చూడండి అతుక్కుంటుంది. ఉప్పు వేయడం వల్ల ఇలా అతుక్కోకుండా ఉంటుంది. ఫ్రై అవనిద్దాం. ఉప్పు వేసాం కదా, ఉప్పు అంతా పట్టాలి పీసెస్కి. ఇప్పుడు మనం టమోటా హాఫ్ టమోటా మిగిలి పెట్టి పెట్టాం కదా, అది కూడా వేసి ఫ్రై చేసుకుందాము ఈ పీసెస్లోనే. టమోటా వేసాను, కలిపెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. పీసెస్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా ఉడుకుతుంది. నేను అనపగింజలు తీసుకున్నాను కదా, ఈ కాంబినేషన్లో బాగుంటుంది అని చెప్పి. ఇక్కడ మాకు దొరుకుతాయి అనపగింజలు, సీజన్లో అయినా అన్ సీజన్లో అయినా. ఇలా నేను అనపగింజలు కొన్ని తెచ్చుకొని తీసుకున్నాను. ఈ అనపగింజలు కూడా వేసి ఫ్రై చేద్దాము. బాగా ఉడకాలి, ఉడకనిద్దాం మూత పెట్టి. ఇప్పుడు మనం కొంచెం పెరుగు వేద్దాం. పెరుగు వేయడం వల్ల అది పీసెస్ ఫాస్ట్గా మగ్గుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది chicken curry.
పెరిగేసాం కదా, అది ఎమిరిపోయిన పీసెస్కి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసాం కదా, ఆ మసాలా వేసుకుందాం. మసాలా వేసి ఫ్రై చేసుకుందాం. మసాలా వేసాను. ఈ జస్ట్ కలిపెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఈ మసాలా పీసెస్కి అంతా పట్టాలి. మూత పెట్టి ఉడకపెట్టుకుందాం ఒక ఫైవ్. చూడండి, మసాలా అంతా పట్టింది. ఇప్పుడు మనము జార్ మిక్సీ గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లో వాటరు, ఆ వాటర్ని మనము ఇందులో వేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకుందాము. మీరు రైస్ లేకంటే సూప్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసాను, ఉడకపెట్టుకుందాము. ఉప్పు కారం తక్కువ ఏమైనా ఉంటే చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఉడికేంత వరకు ఉప్పు ఉడకపెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్. చూడండి, curry ఉడికిపోయింది, గింజలు కూడా ఉడికిపోయినాయి, chicken కూడా ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసి జస్ట్ కలిపెట్టేసి దింపేస్తాను. అంతే, chicken curry రెడీ అయిపోయింది. chicken అనపగింజలతో గ్రేవీ curry. చూడండి, నేను chicken అనపగింజలు వేసి కాంబినేషన్లో చేశాను chicken curry. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సూపర్గా ఉందండి.
ఇలా డిఫరెంట్గా చేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. Thank you.